ఇంకా మీనా అయితే మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట, బాలుని వాళ్ళ అమ్మని ఎలాగైనా కలపాలి. బాలుకి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో నిన్న వీడియోలో తెలిసిందనమాట. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం మీనా, ఎంతైనా కూడా మా అమ్మ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకొని నన్ను కొడుకుగా అంగీకరిస్తుందని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి అనడంతో మీనా అయితే ఫిక్స్ అవుతుందన్నమాట. ఎలాగైనా ఈయన్ని వాళ్ళ అమ్మనైతే కలపాలి అని చెప్పేసి అనుకుంటుంది మీనా. ఆ సీన్ చూసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుందండి. ఎంత ఇష్టపడుతున్నా కూడా బాలుని వాళ్ళ అమ్మ దూరంగానే పెడుతుంది. ఎంత మోసం చేసినా కూడా ఆ మనోజ్ని, రోహిణిని వీళ్ళనైతే ఇష్టపడుతూనే ఉంటుంది. ఎంతైనా కూడా మోసం చేసే నా కొడుకుల్ని ఈ పెద్దోళ్ళు కూడా బాగా నమ్ముతారు. మంచిగా ఉండి అతను తప్పు చేయకపోయినా కూడా అతను ఆ తప్పు చేశాడు అని చెప్పేసి బాలు మీద వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ అమ్మకి తెలియదు కదా, చిన్నప్పుడు బిడ్డను చంపేసింది బాలుని అనుకుంటుంది వాళ్ళ అమ్మ. కానీ అసలు నిజం చెప్పేది ఎవరు? బాలుని వాళ్ళ అమ్మ ఇష్టపడేది ఎప్పుడు?